హలో అందరికీ, welcome to my channel jhansinaturalvlogs. ఇక నేను ఈరోజు బ్రెడ్ హల్వా చేస్తున్నానండి. నార్మల్గా అయితే మేము బ్రెడ్ హల్వాని ఎక్కువ ఆయిల్లోనే ఫ్రై చేస్తాను ముక్కలన్నీ వేసేసి. కాకపోతే ఈసారి నెయ్యితో చేద్దాం అనుకున్నానండి. ఎక్కువ నెయ్యితో ఫ్రై చేద్దాం అనుకున్నాను, అంత నెయ్యి ఉండదు కదా, అందుకని ఇలా పెనం మీద బ్రెడ్స్ అన్ని పెట్టేసి టూ సైడ్స్ నెయ్యి వేసేసి ఇలా చేస్తే ఎలా ఉంటుందని ట్రై చేశానండి.
టోస్ట్ చేస్తున్నాను.
ఇలా ఎప్పుడు చేయలేదు, ఎప్పుడు ఆయిల్లోనే ఫ్రై చేసేవాళ్ళము. సరే అని చెప్పేసి ఇలా బ్రెడ్ని మంచిగా నెయ్యి వేసి టోస్ట్ చేసుకున్నాను. అండ్ ఇంకా నార్మల్గా బ్రెడ్ హల్వా మనం ఎలా చేసుకుంటామో అలాగే పాలు అది పోసేసి దానిలోనే ఇంకా షుగర్ అది వేసేసి మంచిగా ఉడికించుకున్నానండి. యాక్చువల్గా ఇది హిట్ ఆఫ్ ఫ్లాపా అని చెప్పాలంటే సగం హిట్ అని చెప్పొచ్చు. నార్మల్గా ఆ బ్రెడ్ హల్వా ఎక్కువ ఆయిల్లో వేస్తాం కదా, అది బాగా కలర్ వస్తుందండి. కలర్ వస్తుంది, బాగా ఫ్రై అయిపోయి క్రిస్పీగా ఉంటుంది కదా. అది హల్వా చేసిన తర్వాత కూడా కలర్ఫుల్గా కనిపిస్తుంది, బాగా రెడ్ కలర్ మంచి కలర్లో. ఇదేంటంటే మనం పెనం మీద ఫ్రై చేసాం కదా, తక్కువ గీ వేసేసి, ఇదేమో ఇక్కడ కలరు తక్కువగా కనిపిస్తుంది. అండ్ ఇంకా టేస్ట్ అయితే పర్వాలేదండి, బాగానే ఉంది.